Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో రైతులకి ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే ఉన్నాయో, సో ఆ డబ్బులన్నీ విడుదల చేయాలని అయితే మనకి వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు దీనికి సంబంధించిన ఏదైతే జీవోలు ఉన్నాయో అవి కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే ఏ రైతులకి రేపటి నుంచి రైతు భరోసా డబ్బులు అనేది విడుదలైతే చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే వీడియో మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. సో అలా స్కిప్ చేయడం వల్ల వచ్చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదైతే అర్థమైతే కాదు. కాబట్టి చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో రైతు భరోసా అది ఎప్పుడు మీ ఖాతాలో జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవచ్చు. దాంతోపాటు చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తారు, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులు ఏదైతే 42 లక్షల మంది ఉన్నారో, సో వీళ్ళందరి కోసం వానాకాలం పంట ఎవరైతే వేసి ఉంటారో వాళ్ళందరికీ రైతు భరోసా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. ఎవరైతే ఈసారి వానాకాలం పంట వేసి ఉన్నారో, పర్టికులర్గా వానాకాలం పంట వేసిన వాళ్ళకే ఈసారి రైతు భరోసా అందించడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏదైతే రియల్ ఎస్టేట్ భూములు అయితే ఉంటాయో వాటికైతే ఈసారి రైతు భరోసా డబ్బులు అందియదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పర్టికులర్గా చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు మనకైతే రైతులకి ఎప్పుడో రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి కదా. సో వీటిపైన వచ్చేసి చాలామంది మొన్నటిదాకా చాలా నెగిటివ్ అయితే మాట్లాడడం జరిగింది. సో వాళ్ళందరి కోసం వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్పారంటే, రైతుల కోసం ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా వాళ్ళకి డబ్బులు కూడా విడుదల అయితే చేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా ఈ డబ్బులు అనేది మొదటి విడతగా 5 ఎకరాలు ఉన్న రైతులందరికీ డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. మొదటి విడతగా 7,500 రూపాయలు అనేది ఎకరానికి అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అది కూడా ఎప్పటి నుంచి ఉందంటే ఏదైతే దసరా పండుగ వస్తుందో దసరాకు ముందే వచ్చేసి రైతులందరికీ రైతు భరోసా డబ్బులు అందియేలాగా ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈ డబ్బులు అనేది మనకి అతి త్వరలో రైతుల ఖాతాలో అయితే జమ చేసేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు మిగతా 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ చేసేస్తుంది. అది కూడా వీళ్ళకి జమ అయిన వెంటనే వాళ్ళు కూడా జమ చేసేటట్టు ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. సో మొత్తంగా చూసుకుంటే అందరికైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి, మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో మీరైతే తీసుకోవచ్చు. దాంతోపాటు చిన్న రిక్వెస్ట్, ఛానల్కి అయితే చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ఒక్కసారి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్కి అయితే వీడియోస్కి ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే మీ తోటి రైతన్నలకి వీడియో అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా? Thank you friends, bye, జై హింద్.